అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ సమయంలో ప్రియులరా, నలభై నాలుగవ సంకీర్తన నలభై నాలుగవ సంకీర్తన కోరహు కుమారులు రచించినటువంటి దైవ ధ్యానము. దైవ ధ్యానము ఏమి వీరు ధ్యానం చేస్తున్నారు అనంటే, పూర్వకాలమున మా పితరుల దినములలోనూ చేసిన చేసిన పనిని గూర్చి మేము చెవులార విని ఉన్నాము. కోరహు కుమారులు అంటారు, దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులార విని ఉన్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి. నీవు భుజముల మీద భూజనముల మీద చేత నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములకు నిర్మూలము చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమియ్యలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగ చేస్తుంది. దేవునికి స్తోత్రం. పూర్వకాలమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు కోరహు కుమారులు. పూర్వకాలమున జరిగిన విషయాలను చెప్పుకుంటూ, అవి వింటూ, వాటిని ధ్యానిస్తూ దేవునిని స్తుతిస్తూ ఉన్నారు. అబ్రహాము కాలములో దేవుడు ఎలా చేశాడు, ఇస్సాకు యాకోబుల కాలంలో దేవుడు ఎలా నడిపించాడు, దేవుడు మన పితరులకు ఎన్ని విధాలుగా వారిని కాపాడాడు, అయ్యో ఎర్ర సముద్రం దాటించాడే, ఆరిన నేల మీద నడిపించాడే, మన్నా కురిపించి వారికి భోజనం పెట్టాడే, ఈ విషయాలన్నీ కూడా వారు ధ్యానం చేస్తున్నాడట కోమర కుమారులు. వారి పితరులు చెబుతున్న మాటలన్నిటినీ కూడా వారు ధ్యానం చేస్తున్నారు, జ్ఞాపకం చేసుకుంటున్నారు. చేసుకొని ఏం చేస్తున్నారు వీళ్ళు? ఆ కింద వచనాల్లోని దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు, దేవునిని ఘనపరుస్తున్నారు. ప్రియులారా గమనించండి, కోరహు కుమారులు తమ పితరులు చేసిన విషయాలన్నీ, వారి విషయాల్లో దేవుడు చేసిన కార్యాలన్నిటినీ కూడా ధ్యానం చేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా దేవుడు కొన్ని కార్యాలు చేశాడు.
మన పూర్వీకుల కాలంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ప్రారంభం అంటే రక్షణ పొందిన ప్రారంభ దిశ దినములలో ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా ఉన్నావు అని మన పిల్లలను కూర్చోబెట్టుకొని వారికి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసి మనము దేవుణ్ణి స్తుతించాలి. కోరహు కుమారులు తమ పితరుల కాలములో చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభువుని ఎరిగిన మనము ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాం? మన పిల్లలను కూర్చోబెట్టి, ఒరే ఒకప్పుడు మనం ఇలా ఉండేవాళ్ళం, ఇలాంటి పరిస్థితులు రా మనవి, మనము యాత్రికులుగా పరదేశులుగా ఊరూరు తిరుగుతూ ఉండేవాళ్ళం, దేవుడు మనల్ని కనుకరించాడు, దేవుడు కృపనిచ్చాడు, మనకొక ఊరు, మనకొక అడ్రస్, మనకొక ఇల్లు, మనకొక గృహం, మనకొక వ్యాపారం, మనకొక ఉన్నతమైన స్థితినిచ్చాడు అని జ్ఞాపకము చేస్తూ ఏం చేయాలి? ఇక్కడ ఉన్నారా మీరందరూ? ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. కోరహు కుమారులు చేసే పని అదే. వినండి, వారు జ్ఞాపకం చేస్తూ దేవుని స్తుతిస్తూ అంటున్నాడు కదా, ఇదిగో మన పితరులు ఏమి అద్భుతంగా యుద్ధాలు చేశారు కదా, ఎంత అద్భుతంగా వారు దేశాలను స్వాధీనపరుచుకున్నారు. అయ్యో, మన దేశాన్ని శత్రువులు స్వాధీనపరుచుకుంటే వాళ్ళ చేతిలో నుంచి మన దేశాన్ని విడిపించారు, వారి కత్తికి పని పని చెప్పారు, ఎంత అద్భుతంగా వారు చేశారు కదా అని మాట్లాడుతూ మూడవ వచనంలో అంటారు కదా, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు. వింటున్నారా? వారు ఖడ్గము చేత దేశాన్ని స్వాధీనపరుచుకోలేదు. వారు వింటే అంటే బాణాల చేత వారు దేశాన్ని స్వాధీనపరుచుకోలేదు. ఎలా స్వాధీనపరుచుకున్నారో ఆ విషయాలు మాట్లాడుతూ ఎంత అద్భుతంగా దేవుణ్ణి కనపరుస్తున్నారండి కోరహు కుమారులు. ఎలా మరి అనంటే ఆ కింద మాట్లాంటాడు కదా, వారు బాహువు వారికి జయమీయలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే వారికి, వినండి, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. దేవునికి స్తోత్రం. వినండి, వారి ఖడ్గము చేత దేశాన్ని స్వాధీనపరుచుకోలేదయ్యా. వారి విజయానికి కారణం ఏంటో తెలుసా? దేవా, నీ బాహువే, నీ బాహుబలమే, నీ ముఖకాంతియే వారి విజయానికి గొప్ప కారణం ఏంటి అంటే నీ ముఖకాంతియే. నీ ముఖకాంతి వెలుగులో వారు విజయాలు సాధించగలిగారయ్యా అని దేవుణ్ణి నామాన్ని హెచ్చిస్తున్నారు. ఈరోజు నీవు కూడా ఇలా చెప్పాలి, ఒరే, ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్ కొన్నాము, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాము, ఇంత కారులో వెళుతున్నాము, ఇంత చక్కని వస్త్రాలు ధరించుకున్నామంటే ఇది నా బలం కాదు, నా తెలివి కాదు, నా యొక్క శక్తి కాదు, నేనేదో చేశాను అనుకుంటున్నారేమో, కాదు కాదు, ఇది దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదం. మేము దేవుని సన్నిధికి వెళ్ళాము, దేవుని సన్నిధిలో ఆరాధించాము, దేవుని మహిమపరచగా దేవుడు మమ్మల్ని కనికరించి, దేవుడు మమ్మల్ని కరుణించి, దేవుడే మమ్మల్ని ఆశీర్వదించాడు. ఈరోజు అనుభవిస్తున్న ఇవన్నీ కూడా ఆయన ఇచ్చిన ఉచితమైన కృప. అందుకు దేవుని స్తుతించండి అయ్యా అని నీ కుటుంబానికి నేర్పించాలి. నా మాటలు అర్థమవుతున్నాయా? నీ బిడ్డలకు చెప్పాలి, బాబు దేవుని యొక్క కృప ఏదో మనం తెలివితేటలో లేకపోతే అమ్మా నాన్నలు ఇచ్చారని అనుకోవద్దు. ఇది దేవుడు నీయందు కనికరాన్ని చూపించాడు, దేవుడు నిన్ను ప్రేమించాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఆస్తులు ఇచ్చాడు, సిరి సంపదలు ఇచ్చాడు, వ్యాపారం ఇచ్చాడు. నువ్వు పోషించబడుతున్నావు అంటే దానికి గల కారణము దేవుని కృప. ఒకప్పుడు తాగి తిరిగే వాళ్ళమయ్యా, ఒకప్పుడు భయంకరమైన పరిస్థితుల్లో ఉండేవాళ్ళమయ్యా. ఆ మహాదేవుని కృప మమ్మల్ని పాపములో నుంచి విడిపించాడు, శాపములో నుంచి తప్పించాడు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించాడని చెప్పి ప్రియులరా, పూర్వకాలములో జరిగిన సంగతులను మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చించాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, నీ ఈరోజు నీ ఆశీర్వాదానికి కారణం, నీ విజయానికి గల కారణం, ఏమండి ఈరోజు నీ సంతోషానికి గల కారణం ఎవరో తెలుసా? దేవుని యొక్క దక్షిణ హస్తము, ఆయన బాహువు, ఆయన ముఖకాంతియే విజయానికి కారణము. నాలుగో వచనంలో అంటాడు కదా, నాలుగో చరణంలోని, దేవా నీవే నా రాజువు. ఎవరండి? దేవా నీవే నా రాజువు, నన్ను పాలించేవాడవు, నన్ను పోషించేవాడవు, నన్ను నడిపించేవాడు, నాకు సమాధానం అనుగ్రహించేవాడు నీవే నా రాజువి అని మాట్లాడుతూ యాకోబునకు పూర్ణ రక్షణ కలుగ కలుగనాజ్ఞాపించుము, నీ వలన మా విరోధులను అణచివేసేదవు అంటాడు కదా ఐదో చరణంలోని, నీ నామములననే మేము మా మీదికి లేచు వారిని మేము త్రొక్కి వేయుదుము. దేవునికి స్తోత్రం. ఆలోచన అంటాడు కదా, ఏమండి, నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తిని నమ్ముకొన నన్ను రక్షింపజాలదు. ఏంటండి, శత్రువుల మీదకి వస్తూ ఉంటే చేతులు ఏముంది? బాణం ఉంది, వింటి ఉంది, లాగి కొట్టచ్చు. నేను నా వింటిని నమ్ముకొనను, అది నన్ను కాపాడదు. వరలో కత్తి ఉంది, శత్రువు వస్తున్నాడు, నేను నా కత్తిని నమ్ముకొనను. నా మాటలు అర్థమవుతున్నాయా? నువ్వు అనుకుంటావు పోలీసులు కాపాడేస్తారు నన్ను అని. నువ్వు అనుకుంటావు, ఏయ్ ఎవడైనా శత్రువు వస్తే మా ఇంటి పక్కన మా ఇంటి పక్కన మా ఇంటి ఎదురుగుంటా, మా బంధువులే అందరూ, మా కులపోలే, మా ఇంటి పేరోళ్ళే, ఓ ఇంకేముందిలే మా ఓళ్ళు నమ్ముకుంటే సరిపోతుంది, పెద్ద పెద్ద కర్రలు ఉన్నాయి మా దగ్గర, పెద్ద పెద్ద కత్తులు ఉన్నాయి మా దగ్గర అనుకుంటున్నావేమో. ఇక్కడ అంటాడు కదా కోరహు కుమారు, మేము మా వింటిని నమ్ముకొనము, మేము మా కత్తిని నమ్ముకొనము. మరి ఏం నమ్ముకుంటావయ్యా అంటే వినండి ప్రియులారా, మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించువాడవు నీవే. యేసయ్యా, నువ్వు రక్షించేవాడవయ్యా, నువ్వు విడిపించేవాడవయ్యా, నువ్వు కాపాడేవాడవయ్యా. ఎవరిని నమ్ముకుంటే నాకు రక్షణ కలుగుతుందో నాకు అర్థమయ్యింది, నన్ను కాపాడేవాడవు నీవే అని దేవుని యందు ఎంత నిరీక్షణ ఉంచుతున్నారండి. ఏమండి, అంతేకాదు ప్రియులారా, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు, ఏమండి సిగ్గుపడువాడవు నీవే, సిద్ధపరచువాడవు నీవే, మ మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరుచువాడవు నీవే. ఎవరైతే మమ్మల్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే మమ్మల్ని దూషిస్తున్నారో, ఎవరైతే మా మీద ఎగతాళి చేస్తున్నారో వారిని సిగ్గుపరిచేవాడవు నీవే. సిగ్గుపడతారు వాళ్ళు. అరే రే రే, ఈయన్ని ఏదో చేద్దాం అనుకున్నాను, ఈయన్ని ఈదులోకి లాక్కొద్దాం అనుకున్నాను, ఈవిడ్ని బాగా కించపరుద్దాం అనుకున్నాను, నలుగురిలో నవ్వులు పాలు చేద్దాం అనుకున్నా, ఇలా అయిపోయిందటి. ఎరా నువ్వు చెప్పింది వేరు, అక్కడ జరిగింది వేరు, సాల్ సార్లు చెప్పావుగా నేను. అందరూ వాడిని అంటూ ఉంటే వాడు సిగ్గుపడుతున్నాడట, ఆమె సిగ్గుపడుతుంది. ఇలా బిడిసికొట్టేసిందట నా ప్లాను, ఇలా బిడిసికొట్టేసిందట నా ఐడియా. వింటున్నారా? నిన్ను సిగ్గుపరచాలనుకున్న వారు సిగ్గుపడుతున్నారు, అలా చేసేవాడవు నీవేనయ్యా అని మాట్లాడుతూ ఏమండి ఆ ఏడో చరణము, ఆ ఎనిమిదో చరణం చూద్దాం. నీ నామమును బట్టి దినమెల్లా మేము ఆ దేవుని యందు అతిశయించుచు ఉన్నాము. వింటున్నారా? దినమెల్లా మేము దేవుని యందు అతిశయించుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము స్తుతులు చెల్లించుచు ఉన్నాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవుణ్ణి స్తుతించుచున్నారండి. ఎంత అద్భుతంగా. ఎప్పుడెప్పుడు అంటే ఎవ్రీడే, దినమెల్లా మేము దేవుని యందు అతిశయించుచు ఉన్నాము. రే, నీ అతిశయం ఏంట్రా? దేవుడు ఉన్నాడు నాకు తోడుగా, దేవుడు నా పక్షానున్నాడు, దేవుడు మాకు సహాయం చేస్తాడు. కత్తిని నమ్ముకోం మేము. వింటున్నారా? వింటిని నమ్ముకోం, దేవుణ్ణి నమ్ముకున్నాం. దేవుడే మాకు రక్షణ, దేవుడే మమ్మల్ని కాపాడేవాడు, దేవుడే మమ్మల్ని విడిపించేవాడని చెబుతూ దినమెల్లా మేము దేవుని యందు అతిశయించుచు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అంటున్నారు. ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారు కోరహు కుమారులు అంటే తమ పితరుల కాలములో దేవుడు చేసిన కార్యాలన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నారు అని అంటే, మా విజయము వెనకాతల దేవుని యొక్క బాహు ఉంది, మా విజయము వెనకాతల దేవుని యొక్క దక్షిణ హస్తం ఉంది, మా విజయము వెనకాతల దేవుని యొక్క ముఖ కాంతియే మాకు విజయాన్ని చేకూర్చింది, అందుకు మేము దేవుణ్ణి స్తుతిస్తాము. వింటున్నారా? నా మాటలు అర్థమవుతున్నాయా? ఈ ఉదయకాల సమయంలో ఏదో చెయ్యాలనుకుంటున్నాం. ఏం చెయ్యాలి అని అంటే మూడు విషయాలు. ఒకటి, మన పూర్వకాలంలో దేవుడు మనకు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది, ఆయన చేసిన వాటిని బట్టి, ఆయన మన పట్ల చూపిన ఆయన యొక్క ఏమంటే కృపను బట్టి మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించాలి. మూడవది, శత్రువుల చేతుల నుంచి ఎలా కాపాడుతున్నాడో అవి జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించాలి. మన అతిశయం ఎవరు? మన అతిశయం ఎవరు? దేవుడే. ఏమండి, దినమెల్లా నీ యందు మేము అతిశయించుచు ఉన్నాము, నీ నామమును బట్టి నిత్యము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము అంటూ కోరహు కుమారులు అద్భుతమైనటువంటి ధ్యానం చేస్తున్నారు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మనము కూడా అలాగున ధ్యానపూర్వకంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం రండి.